వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల దగ్గర మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ గుండాల దాడి, ఆ దాడిలో తీవ్రంగా గాయపడి మరణించిన మంద సల్మాన్ రాజు వ్యవహారం వివాదాస్పదంగా మారింది. మరోవైపు బాధిత కుటుంబాన్ని మాజీ శాసన మండలి సభ్యులు జూపూడి ప్రభాకర్ రావు పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విచ్చలవిడిగా రాష్ట్రం మీద పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారని, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళా గ్రామాల్లో ఆర్గనైజ్ చేస్తున్నారని దళితుల మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. సాల్మన్ ఇల్లు చూసాం. ఇక్కడ చిన్న రేకులతోటి ఉన్నటువంటి ఒక పూరి గుడిసె, భవంతులు కట్టుకున్నటువంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఐదు ఎకరాల్లో ఇల్లు కడతా ఉన్నాడు. పూరి గుడిసెలో ఉన్న వాళ్ళని చంపడానికి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు జగన్ని అభిమానిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే చంపేస్తారా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కుని జగన్కి తప్ప ఎవరికైనా వేసుకోండి, జగన్కి ఓటేస్తే మాత్రం చంపేస్తామనే ఒక సంకేతాన్ని ఇక్కడ కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రదర్శిస్తూ ఉందంటే ప్రజాస్వామికవాదులు ఈ రాష్ట్రంలో ఒకసారి గొంతెత్తాలని కోరుతా ఉన్నాం. ఇంటలెక్చువల్స్ కానీ మిగతా దళిత సంఘాలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాల నాయకులు, మిగతా రాజకీయ పార్టీలు దాదాపు అరవై ఐదు లక్షల ఓట్లున్నటువంటి దళితుల్ని ఈ రాష్ట్రంలో జగన్కే అండగా నిలబడ్డారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితులు అన్న ఉద్దేశంతో ఒక్కొక్కరిని ఏరి ఏరి చంపే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో రాజకీయాలకి దళితులు పనికిరారా, పదవులకి దళితులు పనికిరారా అన్నట్టుగా మమ్మల్ని భయపెడుతూ ఉంటే మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అండగా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నది, ఎవడికి భయపడేది లేదు. ఈ రోజు సాల్మన్ని మీరు చంపారేమో, రేపు ఎక్కడైనా ఏమైనా జరిగితే గుర్తు పెట్టుకోండి, ప్రతీకారాలు ఖచ్చితంగా ఉంటాయి ఈ రాష్ట్రంలో అని కూడా చెప్పదలుచుకున్నాం. ప్రతీకారాలు ప్రతీకారాలు తీర్చుకోలేంత దద్దమ్మలు కాదు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళితులు.
రామ్ విలాస్ రామ్ విలాస్ పాస్వాన్ కాంగ్రెస్ పార్టీని అడిగాడు, మమ్మల్ని మేము రక్షించుకోవాలంటే మాకు తుపాకులు ఇవ్వమని అడిగాడు. బూటా సింగ్ అడిగాడు, బూటా సింగ్ అడిగాడు పార్లమెంట్ లో, దళితులు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో రక్షించబడాలంటే మాకు తుపాకుల లైసెన్స్ ఇవ్వమని అడిగాడు. మేమందరం కూడా తుపాకుల లైసెన్స్ తీసుకోవాలనా? చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, చెప్పండి కూటమిలో ఉన్నటువంటి నాయకులు. ఎక్కడికి వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు? అంటే మీ వర్గాలు మీ ప్రభుత్వాలు దళితుల్ని ఓచుకొత్తకొస్తూ ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతగానితనంగా ఉంటే దళితులు చేతగానితనంగా ఉండరు అనేది గుర్తుపెట్టుకోమని కూడా నేను చెప్తా ఉన్నాను. అవసరమైతే వివిధ రూపాల్లో పోరాట మార్గాలు ఎంచుకుంటాం. ఈ రాష్ట్రంలో దళితులందరినీ ఏకం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో రాబోయే ఎన్నికల్లో ఓటనే ఆయుధం ద్వారా మేము ఏర్పాటు చేస్తాం.
చెవుల కింద ఎందుకు?
తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్ అన్నని తిక్కున్న చోట చెప్పుకోండి. అయితే మా విధానం, మా మార్గం హింసాయుతం కాదు. మేము అంబేద్కర్ వారసులం. రాజశేఖర రెడ్డి గారు తన తండ్రిని చంపిన వాళ్ళే వదిలేసేయండి, ఎవడు పాపని వాడు పోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఐక్యంగా ఉండమని కోరుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే భావిస్తూ ఉన్నది. కానీ మీరు మరి రెచ్చగొడుతూ ఉన్నారు దళితులను చంపేసి. దళితులు.